కాలం పంజరంలో ఉన్నాక ఒక చిలుకకు విసుగొచ్చింది. చాలా కష్టాలు పడ్డ తర్వాత అది పంజరంలో నుంచి తప్పించుకుని అడవిలోకి చేరింది. అడవిలో దొరికే పండ్లని తింటూ తన ఇష్టం వచ్చినట్లు చెట్టు మీద గంతులు కొన్నాళ్ళు వేస్తూ ఆనందంగా గడిపింది. ఒక పెద్ద చెట్టు కింద కాళ్ళు బోర్లా చాపి పడుకున్న ఏనుగు ఒకటి ఆ చిలుకకు కనిపించింది ఒకనాడు. ఆ వెంటనే చిలుకకు ఒక చిలిపి కోరిక పుట్టింది. ఎలాగైనా ఆ ఏనుగు నిద్ర చెడగొట్టాలనుకుంది. వెంటనే చెట్టు మీద నుండి రివ్వున కిందకు ఎగిరి తన ముక్కుతో ఏనుగు మూపురం మీద పొడిచింది. చిలుక వాడి అయిన ముక్కు మూపురం మీద చిరుక్కుమంటూ గుచ్చుకోవటంతో ఏనుగు ఒళ్ళు విదిలించుకుంటూ కళ్ళు తెరిచింది. చిలుక చెట్టు మీదకి చేరి కిలకిలా నవ్వింది. ఓయ్ చిలుక, నా నిద్ర ఎందుకు పాడు చేసావంది ఏనుగు కోపంగా. ఊరికే అంటూ చిలుక మళ్ళీ నవ్వింది. చేసేది ఏమీ లేక ఏనుగు మళ్ళీ కళ్ళు మూసుకుని పడుకుంది. కొంచెం సేపటి తర్వాత చిలుక మళ్ళీ రివ్వుమని కిందకొచ్చి ఏనుగు మూపురం మీద మరోసారి పొడిచింది. వెళ్ళి చెట్టు ఎక్కి కూర్చుంది. ఏనుగు నిద్ర మరోసారి చెడింది. ఈసారి ఏనుగు, ఓయ్ చిలుక, నీకేం పని లేదా అంటూ కోపంగా అంది. కానీ చిలుక మరో 2-3 సార్లు అలాగే చేసింది. దాంతో ఇక లాభం లేదని ఏనుగు అక్కడి నుంచి లేచి బయలుదేరింది. చిలుకకు అది ఇంకా సరదా అనిపించింది. మరోసారి ఎగిరి ఏనుగు మూపురం మీద పొడిచి వెళ్ళి ఒక చెట్టు మీద వాలింది. ఏనుగుకు కోపం ముంచుకొచ్చింది. చిలుకకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. అక్కడికి దగ్గరలో ఉన్న చెరువులోకి దిగి తన తల మూపురం తప్ప మిగిలిన శరీరం అంతా నీటిలో ముంచింది. అది చూసిన చిలుకకు మరింత ఉత్సాహం వేసింది. అది అనుకుంది, ఆహా, నాకన్నా 1000 రెట్లు బలమైన ఏనుగు కూడా నా దెబ్బకు భయపడి వెళ్ళి నీళ్ళల్లో దాంకుంది చూడు అని. ఈ పిరికి ఏనుగుకి మరోసారి నా దెబ్బ చూపిస్తా అనుకుని అది రివ్వున ఎగిరి ఏనుగు మూపురం మీద వాలి దాన్ని పొడవబోయింది. కానీ చిలుక అలా చేస్తుందని ముందుగానే ఊహించిన ఏనుగు అప్పటికే తన తొండంలో నింపుకున్న నీటిని హూయిమంటూ చిలుక మీదకు చిమ్మింది. ఆ నీటి తాకిడికి ఉక్కిరి బిక్కిరి అయిన చిలుక ఇక ఎగరలేక చెరువులో పడి గిలగిలా కొట్టుకున్నది. దయగల ఏనుగు దాన్ని చూసి జాలిపడి దానిని ఒడ్డు మీదకు విసిరేసింది. చిలుకకు ఇక బుద్ధి వచ్చింది. తనను క్షమించమని ఏనుగును వేడుకుంది. ఏనుగు గంభీరంగా చిరునవ్వు నవ్వి తన దారిన తను వెళ్ళిపోయింది. చిలుకకు పెద్దంతరం చిన్నంతరం తెలిసొచ్చింది.